చూడండి ఫ్రెండ్స్, పిల్లకి తెచ్చి పెట్టుకుంది అరిసి ముక్క అంట. అరిసి తెచ్చిపెట్టింది. మీ అమ్మ తెచ్చిందా? ఉండు చూడండి, మీ అమ్మ అరిసి తెచ్చిందా నీకోసం? అగో ఎక్కడి నుంచో తెచ్చింది అరిసి, పిల్లలకి పెట్టింది. అది అటు వెళ్ళిపోయి తింటుంది. అమ్మ ఏం తెచ్చింది నీకు? అరిసె తెచ్చిందా? చూడండి ఫ్రెండ్స్, వాళ్ళ అమ్మ అరిసె తెచ్చిపెట్టిందంట దీనికి. ఇక్కడ చెట్లలోకి వచ్చి తింటుంది. మీ అమ్మ భలే తెచ్చి పెడుతుంది మీకు రోజుకో వెరైటీ ఫుడ్. మొన్నేమో గారెలు తెచ్చింది, ఈరోజేమో అరిసె తెచ్చింది. మీ మమ్మీకి ఎక్కడ దొరుకుతుంది ఫుడ్డు? చక్కగా నోటితో కరుచుకొచ్చి పెట్టింది ఫ్రెండ్స్. అసలు రోజు నేను అసలు అది వచ్చేటప్పటికి నాకు ఫోన్ ఉండదు. అసలు ఎంత చక్కగా పట్టుకొస్తుందో నోటితోటి. ఇవాళ కూడా చూశాను నోటితో అరిసెలు తేవడం, కానీ లోపలికి వెళ్ళి ఫోన్ తెచ్చేలోగా పెట్టేస్తుంది వీళ్ళకి ఫుడ్. అసలు video తీయడానికి అవుతలేదు అది నోట్లో పెట్టుకొని తెచ్చేటప్పుడు. మీ మమ్మీ అరిసె తెచ్చిందా? ఇంకో పిల్ల ఇది మీ చెల్లి, మీ తమ్ముడు. మీ తమ్ముడికి కొంచెం ఉండని. ఎలా చూస్తుంది? అది వచ్చేస్తుందంట, ఎలా చూస్తుంది? మీ తమ్ముడికి పెరుగన్నం పెట్టేస్తా అయితే. నువ్వు అరిసె తింటున్నావు కదా. వచ్చిందా? ఇంకోటి తెచ్చింది ఫ్రెండ్, చూడండి. ఇంకోటి ఎక్కడి నుంచి తెచ్చిందిరా? అక్కడ ఉందా? మళ్ళీ తెచ్చి అరుస్తుంది. వాళ్ళ అమ్మ నోటి దగ్గర ఎతుకుతుంది మళ్ళీ. ఏ రావట్లేదా? నీ పిల్లలు తిన్నాయి రెండు. మీ మమ్మీ తెచ్చింది ఫుడ్డు, మీ అన్నీ తినేసాడు చాలా. నీదే అది, నీ వాట, నీ వాటనా? చూడండి ఫ్రెండ్స్, అది పాపం ఎక్కడి నుంచో ఎత్తుకొచ్చింది పిల్లలకి ఫుడ్. రోజు ఏదో టైంలో ఏదో తెచ్చుకొని పెడుతుంది. మేము చూస్తే తెలుస్తుంది, లేదంటే పాపం అది పెట్టుకుంటున్నా ఏదో తెచ్చుకొని పిల్లలకి. అసలు ఎంత విచిత్రం అనిపిస్తుందో నాకైతే. రోజుకి ఎక్కడెక్కడ వెతికి తెస్తుందో ఏమో పాపం. నిజంగా నాకైతే మాటలు రావట్లేదు. ఎంత చూసుకుంటాయా కుక్కలని ఫస్ట్ టైం అనమాట చూస్తుంది. ఇంత మనం దగ్గర నుంచి ఎప్పుడు చూడలేదులే పిల్లల్ని పెట్టినప్పుడు. ఇక్కడైతే మనం ఏదో ఫుడ్ పెడుతున్నాం, మరి బయట కుక్కలు చాలా స్ట్రీట్ డాగ్స్ అలాగనే పెట్టుకుంటాయేమో పిల్లలకి ఫుడ్ తెచ్చుకొని. పక్షులు కూడా అంతే కదా, పిట్లు అన్నీ కూడా మేత తీసుకెళ్ళి గూట్లో ఉన్న పిల్లలకు కూడా పెట్టుకుంటాయి అలానే నోటితో పట్టుకెళ్ళి.
తినేసావా? మీ మమ్మీ అరిసె తెచ్చిందా నీకు? పాంతర్ ఓకే, బాగుందా? మీ మమ్మీ చాలా మంచిది కదా, గుడ్ మదరే మీ మమ్మీ, గుడ్ మదర్. నీళ్ళు లోపలికి వెళ్ళిపోయినాయి వాళ్ళు, బయట చెమ్ములో నీళ్ళు లోపలికి వెళ్ళిపోయినాయి. తినేసినాయి, నీళ్ళు తాగేసినాయి ఇక్కడ అక్కడ ఇక్కడ. ఇప్పుడు వాళ్ళ మమ్మీ దగ్గరికి వెళ్ళిపోయి పెట్టుకోవాలి. తినేసావా? మీ మమ్మీ ఫుడ్ తెచ్చేసింది, తినేసారా మీ ఇద్దరు? తినేసారా? అయితే నేను పెట్టద్దు ఇంకా, సరిపోయిందా మీకు? నేను పెట్టద్దు ఇంకా. అగో మీ మమ్మీ. పాంతర్ పాంతర్ ఇప్పుడు కింద ఉన్నాయి కొంచెం ఉన్నాయి, అది తింటుందిరా. పిల్లలకి పెట్టేసి కొంచెం ఉంటే అది తింటుంది. ఏంటి నీ పిల్లలా పిలుస్తుంది చూడరా ఎలా పిలుస్తుందో అంట. బాబాయ్ తిన్నారా అని అడుగుతుంది. ఫుడ్ పెట్టేసుకుంది, మళ్ళీ పిల్లల్ని పిలుస్తుంది. కొంచెంసేపు ఆడేస్తుందేమో. పాలు తాగమనేమో, అవి తిన్నాయి కదా గొంతు పట్టేస్తాయని పాలు తాగమని పిలిచింది. పాంతే ఎండలో ఎక్కడ తిప్పుతున్నావు నీ పిల్లల్ని? నీ పిల్లలకి ఫుడ్ పెట్టేసి నువ్వు నీళ్ళు తాగి ఉంటున్నావా? నీళ్ళు తాగి ఉంటావా నువ్వు? ఇక్కడ ఇంకా ఏదో పెట్టింది, ఇటు తీసుకొచ్చి చూపించింది చూసావా పాంతర్? అదిగో ఇంకా ఏవో తింటున్నాయి ఇక్కడ కూడా ఏదో. అయ్యో బాబు దానికి ఎంత తెలివో చూడు. ఏంటి అటు తీసుకెళ్ళింది అనుకున్నా పిల్లల్ని. కక్కిందా? లేదు, ఏదో ముందు తెచ్చిపెట్టింది ఇక్కడ. అంతకన్నా ముందు నేను పక్కకు తీసుకెళ్తుంటే దేనికి తీసుకెళ్తున్నా అనుకున్నా. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ఏదో పెట్టి పిల్లలకు చూపించింది, అది పెట్టిన ప్లేసు. ఇది ఒక్కటి ఇటు వచ్చేసింది. పిల్లలకి అక్కడ తినమని చెప్పేసి ఇది వచ్చేసింది. నువ్వు మనిషివా కుక్కవా పాంతర్? అన్నీ మనిషికున్న తెలివితేటలోనే నీకు. నువ్వు వచ్చావా? నువ్వు వచ్చేతాడు కదా వెళ్ళిపోద్ది పాంతరు. దాన్ని బెదిరిస్తున్నావు కదా నువ్వు బాగా. ఎవరన్నా తాగి నీళ్ళే కావాలి మనకు కూడా, తిన్న ఫుడ్డు.
అది ఎక్కడి నుంచో పిల్లలకి తెచ్చి పెట్టుకుంటే ఆ అరిసె ముక్క దీనికి కావాలంట. అది చిన్న పిల్లలకి తెచ్చుకొని పెట్టుకుంటుంది, నీకేం అవసరం? దాంట్లో వాటాకి వెళ్తానికి నీకేం అవసరం? గాడిదలాగా ఉన్నావు. అది ఎక్కడి నుంచో తెచ్చి దాని బిడ్డలకు పెట్టుకుంటే అందులోది సగం తినేస్తావా నువ్వు? భయం లేదు అస్సలు. బయటికి వెళ్ళింది ఫ్రెండ్స్, అప్పుడే అది నోట్తో పట్టుకొని వస్తుంది. నేను మామూలుగా దీనికి బయటికి తీసుకెళ్ళేసరికి ఇంకా దాని నోటి దగ్గర తీసి కొంచెం ముక్క లాగేసుకుంది, ఇది కుళ్ళు పోతుంది. నీ అన్నం నువ్వు తినవు, దాని ఫుడ్ మాత్రం కావాలి నీకు. అది ఎక్కడి నుంచో కొంచెం తెచ్చుకుంటే దాని పిల్లల కోసం అరిసెలో కావాలి నీకు వాటా, దెబ్బలు పడతాయి నీకు. అది ఎంత గుడ్ మదరో చూసి నేర్చుకో. నువ్వు కన్నా ఒకసారి పిల్లల్ని బాగానే చూసుకున్నావులే, నువ్వెక్కడ చూసావు? నేను పెట్టాను వాటికి, నేను పెంచి పోషించాను. నువ్వు ఏ రోజైనా ఇంత ఫుడ్ తెచ్చి బయట నుంచి వాటికి పెట్టావా నీ పిల్లలకి? ఏ రోజు పెట్టలేదు నువ్వు. ఒకసారి కనింది ఫ్రెండ్స్, ఇది మన పాత వీడియోలు ఉంటాయి లైవ్లోని గట్టా చూడండి. 5 పిల్లల్ని పెట్టింది, ఇంకా నా మీద వదిలేసింది. ఇది ఏ రోజు తెచ్చి పెట్టుకుంది, పిల్లలకి ఫుడ్ పెట్టుకోలేదు. నేనే పెంచి పెద్ద చేశాను వాటిని, కానీ బతకలేదు. రెండేమో పెంచుకోవడానికి కట్టుకెళ్ళిపోయారు, మూడేమో చచ్చిపోయినాయి. అసలు అసలు భయం లేదు. ఓకే, బాయ్ బాయ్ ఫ్రెండ్స్. మన ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.